Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ మరియు మనకు వచ్చినటువంటి ట్రాన్స్ఫర్ పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత డైరెక్ట్గా మన డీటెయిల్స్ ఈ విధంగా ఓపెన్ అవుతున్నాయి. మనం ఏం ఫిలప్ చేయకుండానే టీఐఎస్లో మన డేటా ఏ విధంగా ఉందో ఆ డేటా ప్రకారము పూర్తిగా ప్రతి వివరము అనేది ఫస్ట్ జోన్ ఉంది, డిస్టిక్ ఉంది, మూడోది మండల్ ఉంది, నాలుగు మనం పనిచేసేది కార్పొరేషన్ పంచాయతీ ఉంది, అది ప్లెయిన్ ఏరియానా లేకపోతే ట్రైబల్ ఏరియానా ఉంది, నేమ్ ఆఫ్ ఎంప్లాయ్ ఉంది, మొబైల్ నెంబర్ ఉంది, ఆధార్ నెంబర్ ఉంది, అక్కడ లేదు, ఆధార్ నెంబరు మనం ఎంటర్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎంప్లాయ్ ట్రెజరీ ఐడి ఉంది, డేట్ ఆఫ్ బర్త్, జెండర్ ఉంది, మ్యారిటల్ స్టేటస్ ఉంది, కేటగిరీ ఆఫ్ పోస్ట్ ఆటోమేటిక్గా డీసెలెక్ట్ అయి ఉంది, సెకండరీ గ్రేడ్ ఉంది, మీడియం ఆఫ్ తెలుగు ఉంది, name of the school code వచ్చేసి మేము పనిచేసే స్కూల్ కోడ్ ఉంది, అది లోకల్ బాడీస్ కింద ఉంది. ఫస్ట్ అపాయింట్మెంటు ఏ మేనేజ్మెంట్ అనేది మనకు ఆప్షన్ ఇచ్చాడు, మనం అది ఒక్కటే ఫిలప్ చేసుకోవాలి, లోకల్ బాడీసా లేకపోతే ఏంటి అనేది. తర్వాత school type co education, date from which individual working, మనం ఎప్పటి నుంచి ఈ పాఠశాలలో పనిచేస్తున్నాం ఆ డేట్ అనేది ఆటోమేటిక్గా డిఫాల్ట్గా వచ్చింది. Date of joining in the present category of post అనేది అక్కడ మనకి అది బ్లాక్ చేస్తున్నారు. తర్వాత ఏమన్నా have you completed 5 years in the service presentation, that is who joined before, ఇది ఏమన్నా ఉంటే అక్కడ 8 ఇయర్స్ అయిన వాళ్ళు ఇక్కడ ఎస్ అని ఇచ్చుకోవాలి. ఇక్కడ కేటగిరీ ఆఫ్ స్కూల్ వచ్చేసి ప్రజెంట్ కేటగిరీ ఫస్ట్ ఇప్పుడు ప్రజెంట్ అనేది థర్డ్ కేటగిరీ అనేది ఉంది, ఫోర్త్ కేటగిరీ గతంలో 14/7/2009 నుంచి అది ఉంది, అంతకుముందు థర్డ్ కేటగిరీలో ఉంది, మధ్యలో 14/7/2009 నుంచి ఈ యొక్క కేటగిరీ అనేది థర్డ్ కేటగిరీలో ఈ యొక్క పాఠశాల అనేది థర్డ్ కేటగిరీలో ఇప్పుడు థర్డ్ ఉంది, ఇప్పుడు థర్డ్, అంతకుముందు ఫోర్త్ కేటగిరీ అనేది ఉంది. ఈ యొక్క కమ్మవారిపాలెం పాఠశాల ఈ విధంగా ఉంది. తర్వాత వెదర్ ఇండివిజువల్ మేల్ అది ఆటోమేటిక్గా మనం కాదు కాబట్టి నో కింద సెలెక్ట్ అయింది. డేట్ ఆఫ్ ఫస్ట్ అపాయింట్మెంట్ అక్కడ ఉంది. ఫస్ట్ అపాయింట్మెంట్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోమంటుంది, ESSMR secondary, అది మనం సెలెక్ట్ చేసుకోవాలి. Whether head master or teacher is physically handicapped అయితే అక్కడ ఎస్ ఇవ్వాలి, లేకపోతే నో అని ఇవ్వాలి, అది మనం ఫిలప్ చేయాలి. Whether he she is president or general secretary అక్కడ నో అని ఆటోమేటిక్గా ఉంది. Whether spouse is employee of state government or అక్కడ మనం ఉంటే ఎస్ అని ఇవ్వాలి. వెదర్ టీచర్ is ఒకవేళ స్పౌజ్ అని ఇచ్చున్నప్పుడు ఆ employee ID, employee name of spouse, designation, name of the organisation, district, mandal ఇవన్నీ. Whether the teacher avail the benefit under Individual spouse category during the last 8 ఇయర్స్లో వాడుకొని ఉన్నారా? 13/8/20 except head master grade, note for head master 5 years ఏను. ఇది వచ్చేసి అది whether the teacher avail the benefit under, వాడుకోలేదనుకోండి no అని పెట్టాలి. Whether interested to avail benefit అంటే ఎస్, వాడుకోలేదు కాబట్టి ఇక్కడ పెడతారు. లేదా నో అని పెట్టారనుకోండి ఇంకా మీకు అప్లికేబుల్ కాదు. ఇది మార్చుకోవాల్సి ఉంటే మార్చుకోవచ్చు, అది మన ఇష్టం అండి. నేను వాడుకోలేదు, నాకు ఉంది అంటే నేను వాడుకోవాలి, వాడుకోలేదంటే ఇప్పుడు వాడుకుంటావా. Whether interested to avail spouse benefit, spouse benefit వస్తే ఆ 5 పాయింట్లు అనేది మనం డేటా అంతా ఇస్తే వస్తాయి. Whether the teacher eligible for old station point as per court orders ఏదైనా ఉంటే వర్కింగ్ ఎంపీపీ జడ్పీపీ అది లేదు కాబట్టి no. Whether teacher is affected under reapportion due to mapping, mapping కింద వాళ్ళు ఎస్ అని ఇచ్చి ఉంటే వాళ్ళకి ఇక్కడ చూడండి రీఅపోర్షన్ పాయింట్లు 5 వస్తాయి. Whether the teacher due to mapping అని ఇస్తే ఎస్ అని ఇస్తే, నో అని ఇస్తే ఈ కింద వచ్చేళ్ళకి 5 పాయింట్లు వెళ్ళిపోతున్నాయి. ఎస్ అని ఇస్తే ఇక్కడ 5 పాయింట్స్ అనేది వస్తున్నాయి, ఇక్కడ గమనించగలరు. నో అని ఇచ్చినప్పుడు ఇక్కడ వెళ్ళిపోతున్నాయి. కాబట్టి ఇది జాగ్రత్తగా ఏదైతే స్పౌజ్ ఉన్నప్పుడే స్పౌజ్కి సంబంధించి 24లో A B C D E F G H ఈ కాలమ్స్ అన్నీ ఫిలప్ చేయాల్సి ఉంటుంది. 24 ఎస్ అని ఇస్తే, 24 నో అని ఇస్తే ఈ కాలమ్స్ అన్నీ ఏం లేవు. కాబట్టి ఈ విధంగా ప్రిఫరెన్షియల్ కేటగిరీలో ఏమన్నా అప్లికేబుల్ ఉంటే అవి మనం ఇచ్చుకోవాలి. ఈ టోటల్గా ఆటోమేటిక్గా అక్కడే ఉంది. మనం ఫైనల్లో డిక్లరేషన్ అనేది ఇచ్చుకోవాలి. I accept the declaration form. Preview చూసుకుంటే ఈ ప్రివ్యూలో మనకి ఏ ఏ ఆప్షన్లు మనం ఎస్ అని ఇచ్చాం, ఏ ఏ నో అని ఇచ్చాం అనేది టోటల్గా మన అప్లికేషన్ అనేది టోటల్గా కనపడటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా జాగ్రత్తగా మీ కేటగిరీ ఆఫ్ స్కూల్ ఒకటి చూసుకోవాలి. తర్వాత మీ 8 ఇయర్స్ అయిందో చూసుకోవాలి. మీది ఏదన్నా 8 ఇయర్స్ కాకుండా ఉంటే ఏదన్నా ఉందనేది మీరు పూర్తిగా గమనించుకోవాల్సి ఉంది. ఈ విధంగా ఇక్కడ స్టేషన్ పాయింట్లు ఆటోమేటిక్గా ఇక్కడ మనకి చూపించడం జరిగింది. మనం ఏమీ అక్కడ చేయకపోయినా ప్రజెంట్ వర్కింగ్ బట్టి స్టేషన్ పాయింట్లు, సర్వీస్ పాయింట్లు, టోటల్ పాయింట్స్ అనేది మనకి కనపడటం జరుగుతుంది. ఈ విధంగా జాగ్రత్తగా అప్లికేషన్ 1కి 2 సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే సబ్మిట్ చేయండి. తొందరపడి సబ్మిట్ చేయవద్దు. Thank you అండి. Thank you. Swami info. Like చేయండి, షేర్ చేయండి.